నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో అక్రమ మద్యం వ్యాపారం జోరుగా సాగుతుంది. మద్యం వ్యాపారులు సిండికేట్గా మారి అధిక ధరలకు మద్యాన్ని అమ్ముతున్నారు. మామూళ్ల మత్తులో ఎక్సైజ్ అధికారులు జోగుతుండటంతో వారి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా యథేచ్ఛగా సాగుతుంది. మండలంలో బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా మద్యం వ్యాపారులు వ్యవహరిస్తూ మద్యం అమ్మకాలు ఎంఆర్పీ రేటు కంటే అధికంగా సొమ్ము చేసుకుంటున్నారు. ప్రతి బ్రాండ్పై 20 నుంచి 30 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారు. మామూళ్ల మత్తులో ఎక్సైజ్ అధికారులు ఉండటం వల్ల సిండికేట్గా మారిన మద్యం వ్యాపారులు జేబులు నింపుకుంటున్నారు. అధిక ధరలకు మద్య విక్రయాలు చేయకుండా ధరల పట్టికను ఏర్పాటు చేయాలని, అధిక ధరలకు అమ్మితే ఫిర్యాదు చేయడానికి జిల్లా ఎక్సైజ్ అధికారులు ఫోన్ నెంబర్లను ఏర్పాటు చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.